ప్రభాస్ని చూడగానే ముకేశ్ అంబానీ ఫ్యామిలీ రియాక్షన్స్ చూస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఇది కదా మరి ప్రభాస్ యొక్క రేంజ్ అంటూ అభిమానులు సైతం ప్రభాస్పై జేజేలు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. మరింతకీ అసలు ఏం జరిగింది, ఉన్నట్టుండి ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ని చూసి ఇలా ఫిదా ఎందుకు అయిపోతున్నారు అనే విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఆయన క్రేజ్ గురించి మనందరికీ ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన యొక్క నటన వారసత్వం ఏంటో మనందరికీ తెలిసిందే. ఇక ప్రభాస్ మాత్రం ఎంతో అద్భుతంగా నటించడం మాత్రమే కాకుండా అంతే అద్భుతంగా సేవలు అందిస్తూ ఏమాత్రం గొప్పకు పోక చాలా సాదాసీదాగా గడుపుతున్న నేపథ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. మరి అలాంటి ప్రభాస్ అంటే నచ్చని వారంటూ ఉంటారా చెప్పండి? ప్రతి ఒక్కరికి ప్రభాస్ డార్లింగే అన్నమాట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ముకేశ్ అంబానీ కుటుంబంలో ఒక ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతుందట. అయితే మరి ఇలా జరుగుతున్న నేపథ్యంలో ముకేశ్ అంబానీ గారు ప్రభాస్ని ఇన్వైట్ చేశారట. అంతకుముందు అనంత్ అంబానీ యొక్క పెళ్ళికి ఇన్వైట్ చేయగా అప్పుడు కాస్త ప్రభాస్కి వీలు కాక రాలేకపోవడంతో ఈ ఫంక్షన్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని ఆలోచించి ఈ ఫంక్షన్కి వచ్చారట ప్రభాస్. అయితే ప్రభాస్ అలా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వగానే ప్రభాస్ యొక్క ఎంట్రీ చూసి ముకేశ్ అంబానీ ఫ్యామిలీ అందరూ కూడా ఒక్కసారిగా లేచి నిల్చున్నారట. ప్రభాస్ వస్తున్నాడు అంటూ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ముకేశ్ అంబానీ మాత్రం వెంటనే ప్రభాస్ దగ్గరికి చేరుకొని welcome అంటూ ఆయన ప్రభాస్కి నమస్కరిస్తూ మరి చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రభాస్ అభిమానులు మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఇది కదా మా ప్రభాస్ అన్న రేంజ్ అంట అంటూ సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తున్నారట.